హాయ్ అండి, welcome to Success Secret. Level 2 క్వశ్చన్స్లో భాగంగా ఈ వీడియోలో cyclone సంబంధించి ఒక cyclone సంబంధించి క్వశ్చన్ మనం చూద్దాము. Consider the following statements regarding cyclones. A cyclone is a low pressure system that forms over warm waters. B, it is a system of high speed winds blowing clockwise in the Northern Hemisphere and counterclockwise in the Southern Hemisphere. C, Tropical cyclones in the formative stages of their development are very calm and does not cause any threat to life and property. మరి దీంట్లో తెలుగులో కనుక చూసినట్టయితే తుఫానులకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. ఏ, తుఫాను అనేది వెచ్చని నీటిపై ఏర్పడే అల్పపీడన వ్యవస్థ. బి, ఇది ఉత్తరార్ధగోళంలో సవ్య దిశలో మరియు దక్షిణార్ధగోళంలో అపసవ్య దిశలో వీచే అధిక వేగం గాలుల వ్యవస్థ. సి, ఉష్ణమండల తుఫాన్లు వాటి అభివృద్ధి యొక్క నిర్మాణ దశలలో చాలా ప్రశాంతంగా ఉంటాయి మరియు ప్రాణానికి ఆస్తికి ఎటువంటి ముప్పు కలిగించవు అని మూడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే ఇది తుఫాను అనేది ఏ స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే అసలు తుఫాను అంటే ఏంటి అని కనుక మనం చూసినట్లయితే ఈ తుఫాను అనేది ఉష్ణోగ్రత పీడనాల్లో తేడా వల్ల వాతావరణంలో కలిగే మార్పునే తుఫాను అంటారు. ఉష్ణోగ్రత అదేవిధంగా పీడనం ఈ రెండింట్లో తేడా వల్ల వాతావరణంలో కలిగేటువంటి మార్పునే తుఫాను అని అంటారు. ఉష్ణోగ్రత మరి అదేవిధంగా పీడనం ఈ వీటిలో కలిగే తేడా వల్ల వాతావరణంలో కలిగేటువంటి మార్పును తుఫాను అని అంటారు. మరి ఈ స్టేట్మెంట్ ఏ కనుక చూసినట్లయితే తుఫాను అనేది వెచ్చని నీటిపై ఏర్పడే అల్పపీడన వ్యవస్థ అని స్టేట్మెంట్ ఏ పేర్కొంటుంది. మరి స్టేట్మెంట్ ఏ అనేది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ స్టేట్మెంట్ బి చూసినట్లయితే ఇది ఉత్తరార్ధగోళంలో సవ్య దిశలో మరియు దక్షిణార్ధగోళంలో అపసవ్య దిశలో వీచే అధిక వేగం గల వ్యవస్థ అని బి పేర్కొంటుంది. స్టేట్మెంట్ బి అనేది రాంగ్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ చూసినట్లయితే స్టేట్మెంట్ సి చూసినట్లయితే ఉష్ణమండల తుఫాన్లు వాటి అభివృద్ధి యొక్క నిర్మాణ దశలలో చాలా ప్రశాంతంగా ఉంటాయి మరియు ప్రాణానికి ఆస్తికి ఎటువంటి ముప్పు కలిగించవు అని సి స్టేట్మెంట్ పేర్కొంటుంది. స్టేట్మెంట్ సి కూడా రాంగ్ స్టేట్మెంటే. మరి దీంట్లో చూసినట్లయితే మూడింట్లో స్టేట్మెంట్ ఏ మాత్రమే కరెక్ట్ స్టేట్మెంట్ కాబట్టి ఆన్సర్గా ఒకటిని గుర్తించాల్సి ఉంటుందండి, ఏ మాత్రమే సరైనది అని. మరి ఈ బి అదేవిధంగా సి ఈ రెండు కూడా రాంగ్ స్టేట్మెంట్లను పేర్కొన్నాం కాబట్టి మరి కరెక్ట్ ఏంటి అని కనుక చూసినట్లయితే ఈ తుఫాన్లు అనేటివి ఉత్తరార్ధగోళంలో అపసవ్య దిశలో, మరి దక్షిణార్ధగోళం ఉత్తరార్ధగోళంలో సవ్య దిశలో, దక్షిణార్ధగోళంలో అపసవ్య దిశలో వీస్తాయని ఈ స్టేట్మెంట్ పేర్కొంటుంది. దీన్ని మనం రాంగ్ అన్నాం. మరి కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి అంటే ఇవి ఉత్తరార్ధగోళంలోనేమో అపసవ్య దిశలో, మరి దక్షిణార్ధగోళంలోనేమో సవ్య దిశలో వీస్తాయి. కాబట్టి మరి దీని కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. నెక్స్ట్ సి స్టేట్మెంట్లో చూసినట్టయితే మరి ఈ ఉష్ణమండల తుఫాన్లు అనేటివి వాటి యొక్క అభివృద్ధి నిర్మాణ దశలో ప్రశాంతంగా ఉండవు. వీటి వల్ల ప్రాణానికి అదేవిధంగా ఆస్తికి కూడా తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. మరి భారత్లో కనుక చూసినట్లయితే మరి హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, మరి అదేవిధంగా బంగాళాఖాతంపై ఈ ఉష్ణమండల తుఫాన్లు అనేటివి ఏర్పడతాయి. మరి ఈ ఉష్ణమండల తుఫాన్ల వల్ల భారత తీర ప్రాంత రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అదేవిధంగా ఒడిశా, గుజరాత్ ఈ రాష్ట్రాలకు వీటి ఈ ఉష్ణమండల తుఫాన్ల వల్ల తీవ్రంగా ప్రభావితం కావడం జరుగుతాయి. మరి ఈ తుఫాన్లను కనుక చూసినట్లయితే మన భారతదేశంలో చూసినట్లయితే ఆ భారతదేశంలో కానీ ఇతర వీటి యొక్క ఈ తీర ప్రాంత రాష్ట్రాలపై ఈ ప్రభావం అనేది చూపిస్తుంది. మరి ఈ తుఫాన్లను వివిధ ప్రాంతాల్లో ఒక వేరు వేరు పేర్లతో పిలవడం అయితే జరుగుతుంది. మరి వాయువ్య పసిఫిక్ మహాసముద్రంలో వచ్చే తుఫాన్లను టైఫూన్స్ అని అంటారు. మరి అదేవిధంగా ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో వచ్చేటువంటి తుఫాన్లను హరికేన్లు అంటారు. మరి ఆస్ట్రేలియాలో వచ్చేటువంటి తుఫాన్లను విల్లి విల్లి అని అంటారు. అమెరికాలో వచ్చేటువంటి తుఫాన్లను టోర్నడో అని అంటారు. హిందూ మహాసముద్రంపై వచ్చేటువంటి తుఫాన్లను cyclone అంటారు. మరి అదేవిధంగా నైరుతి పసిఫిక్ మహాసముద్రం, ఆగ్నేయ హిందూ మహాసముద్రంలో ఈ వచ్చేటువంటి తుఫాన్లను ఉష్ణమండల తుఫాన్లు అని అంటారు. మరి అదేవిధంగా ఉత్తర హిందూ మహాసముద్రంలో వచ్చేటువంటి తుఫాన్లను తీవ్ర ఉష్ణమండల తుఫాన్లు అని పేర్కొనడం జరుగుతుంది. మరి మీరు ఈ క్వశ్చన్స్ వినేటప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఒక మీ సొంతంగా వీటిని వింటూ నోట్స్ను ప్రిపేర్ చేసుకున్న ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి మరొక వీడియో.